ప్రభుత్వోన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు కిట్లు పంపిణీ చేసిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలోని ప్రభుత్వోన్నత పాఠశాలలో ప్రభుత్వం అందించే స్కూల్ బ్యాగులు, యూనిఫామ్, పుస్తకాలు పంపిణీ చేసి ఆమె మాట్లాడారు. 2024 ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి నాడు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చడం చాలా ఆనందదాయకమని ఆమె అన్నారు. ఈ సందర్భంగా స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు కిట్లు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ MLA Varupula Satyaprabha, Janasena party Prathipadu incharge Varupula Tammayya Babu, Telugu Desam, Janasena, BJP పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ విద్యాశాఖ మండలాధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యప్రభ మాట్లాడుతూ, ఇదే స్కూల్లో 6th నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యను అభ్యసించానని, నాడు విద్యార్థి దశలో సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేస్తే నేడు ఎమ్మెల్యేగా పూలమాలలు వేసే అదృష్టం కలిగిందని ఆమె అన్నారు.
చాలా సంతోషం. నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ వేదిక మీద ఉన్నటువంటి బుజ్జి గారు, రమణ గారు, గోపి గారు, చాలామంది ఇదే స్కూల్లో మేము చదువుకుని విద్యార్థులుగా మా బాల్యంలో ఈ కాలేజీలో, ఈ హై స్కూల్లో చదువుకున్నాం. మరి ఈ రోజున ఈ స్టేజ్ మీద నిలబడి మీ అందరి ముందు మాట్లాడడం చాలా గౌరవంగా భావిస్తున్నాను. మరి ఈ స్థాయికి రావడానికి రాజకీయాల కారణమైన మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల మట్టుకి ఈ దారిని ఎంచుకోకుండా మంచిగా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళే విధంగా మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి. మీరందరూ కూడా మన గ్రామానికి, మన కాలేజీకి, మన హై స్కూల్కి కూడా పేరు తెచ్చే విధంగా మీలో ఎవరైనా సరే ఒక డాక్టర్ అయితే అది మా అందరికీ, మన స్కూల్కి గొప్ప.
బాబు అటు ఇటు తిరగకండి.
అలాగే ఒక కలెక్టర్ అయినా, ఒక ఎస్పీ అయినా, ఆర్డీఓ గారైనా, డిఎస్పీ గారైనా మంచి ఆ అమ్మాయి మా స్కూల్లో చదువుకుంది, ఆ అబ్బాయి మా స్కూల్లో చదువుకున్నటువంటి చెప్పే పరిస్థితి. కాబట్టి దయచేసి ఈ రోజున ఈ 21వ శతాబ్దంలో చదువుకు ఉన్న ప్రాముఖ్యత మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. చదువుకుంటేనే ఈ రోజున ఏదైనా సరే. మరి ఆ చదువుని మీకు గతంలో మాకైతే ఈ స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, పుస్తకాలు కానీ అవన్నీ కూడా మేము కొనుక్కోవాలి.
కానీ ఈ రోజున ప్రభుత్వాలు ఆలోచించి విద్యను ఉచితంగా అందజేయాలి, విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి అనేక రకాల సదుపాయాలు కల్పించినటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వాల వల్ల. అందులో మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞుడు. ఆయన గతంలో మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవంతో పిల్లలు కానీ మాస్టర్లు కానీ ఎక్కడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి కార్యక్రమం వల్ల ఈ రోజున మేము అధికారంలోకి వచ్చి తక్కువ టైం అయినా సరే ఎక్కడ కార్యక్రమాలు ఆగకూడదని చెప్పేసి ఈ యొక్క పుస్తకాలు కానివ్వండి, బ్యాగులు కానీ, స్కూల్ యూనిఫామ్స్ కానీ, బూట్లు కానీ ఇవన్నీ కూడా పిల్లలకి వెంటనే ఇమీడియట్గా వెళ్ళాలని చెప్పేసి ఒక ఆదేశం ఇచ్చి ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి నాయకుల చేతి మీదుగా మరి మీ అందరికీ కూడా ఇవన్నీ అందజేస్తున్నారు. ఇవన్నీ తీసుకున్నటువంటి మీరు మీ చదువుకు సార్థకత కలిగే విధంగా, మీ పెద్దలు సంతోషించే విధంగా, మీ కుటుంబ సభ్యులు ఆనందపడే విధంగా మరి మీరందరూ కూడా ఉన్నతమైన చదువులు చదవాలి, ఈ కాలేజీకి మంచి పేరు తేవాలి, ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పేసి ఆశిస్తూ మరి భవిష్యత్తులో ఈ కాలేజీ యాజమాన్యం అయినటువంటి హెడ్ మాస్టర్ కానీ మిగిలిన ఉపాధ్యాయులు కానీ మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీపీ గారు ఉన్నారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి గోపి గారు కానీ మిగిలిన ఎవరైనా నాకైనా సరే ఇక్కడ హై స్కూల్లో ఉన్నటువంటి లోటుపాట్లు కానివ్వండి, జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి లోటుపాట్లు కానివ్వండి, డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి లోటుపాట్లు కానీ మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా మరి కృషి చేస్తాం.
చాలా సంతోషం. నిజంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ వేదిక మీద ఉన్న సగం మందికి పైగా ఇదే స్కూల్లో చదువుకున్నాను. నేను కూడా ఇదే స్కూల్లో 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఈరోజు అక్కడ సరస్వతీదేవి విగ్రహానికి నేను ఎప్పుడూ ఒక విద్యార్థినిగా వచ్చి దండ వేశాను. ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడికి వచ్చి అక్కడ దండ వేసినప్పుడు నేను చదువుకున్న స్కూల్లో ఇంత గౌరవంగా నేను ఈరోజు రావడం అన్నది నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది ఈ నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చిన గౌరవం అని మరొకసారి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతకుముందు చదువు అన్నది ఒక మధ్యతరగతి వాళ్ళకి, పేద తరగతి విద్యార్థులకి ఎంతో కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థిని విద్యార్థులకు విద్య అందించడం కోసం ఎన్డీఏ కూటమిని కాదు, ఎన్నో పథకాలు, ఎన్నో అవకాశాలు మీ అందరికీ కల్పిస్తున్నారు. ఈ విద్యార్థులందరూ కూడా ఇది మరీ ముఖ్యంగా గ్రహించాలి. మీరందరూ కూడా అమ్మ ఒడిలో నేర్చుకున్న దానికన్నే కంటే ఇక్కడ మీ విద్యార్థినిగా మీ స్కూల్ అయితేనే కాలేజ్ అయితేనే మీరు ఒక ఉన్నత స్థాయికి ఎదిగే వరకు మీ గురువు దగ్గర మీ స్కూల్లోనే నేర్చుకునేదే చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మీరు మంచిగా మనకు చెప్పే ఉపాధ్యాయులు చెప్పిన దాన్ని మంచిగా అవగాహన చేసుకుని ఒక క్రమశిక్షణగా దాన్ని అవలంబించుకుని మీరు ఇక్కడ నేర్చుకున్నదే రేపు భవిష్యత్తులో మీ ఉన్నత స్థాయిని నిర్దేశిస్తుంది. మన ప్రభుత్వం ఉచిత విద్యతో పాటు ఆహారంతో పాటు ఎన్నో పథకాలు మీకోసం, స్కూల్ బుక్స్ కానీ దేనికి ఇబ్బంది పడకూడదు అని ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు మీకోసం ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని అన్నింటినీ ఉపయోగించుకుని భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మంత్రి గారు కూడా మొన్న ప్రకటించారు, నారా లోకేష్ గారు, రాజకీయాలకు అతీతంగా రంగులు లేని క్యాలెండర్, రంగులు కానీ ఏ రాజకీయ రంగు కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఫోటో కానీ లేకుండా క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఇప్పటికే గ్రహించవచ్చు మన ఎన్డీఏ కూటమి ప్రతిదీ ఎంత పారదర్శకంగా ఉన్నారు అని. వారు ఇచ్చి మీ ప్రభుత్వం ఇచ్చే అన్నింటిని మీరు ఉపయోగించుకుని భవిష్యత్తులో రాణించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సందర్భంగా ఏళ్ల తరబడి అభివృద్ధికి నోచుకొని గవర్నమెంట్ జూనియర్ కాలేజీ పూర్వపు విద్యార్థులు, నిరుద్యోగ యువకులు జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ప్రహారీ నిర్మించాలని, మంచినీటి సౌకర్యం తేవాలని, విద్యార్థులు, ఉద్యోగానికి వెళ్లే నిరుద్యోగులు ఆడుకునేందుకు వీలుగా గ్రౌండ్ అభివృద్ధి చేయాలని వినతులతో కూడిన పత్రాన్ని ఎమ్మెల్యే సత్యప్రభకు అందించగా వారు సానుకూలంగా స్పందిస్తూ త్వరితగతిన అవి పూర్తి చేసే విధంగా కృషి చేస్తానని అన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్కి సంబంధించిన యువత అందరూ వచ్చి నాకు వారి సమస్యలు వివరించడం జరిగింది. ఖచ్చితంగా ఆ సమస్యలు అన్నింటి మీద త్వరలోనే దృష్టి పెట్టి వాటిని అన్నింటిని తప్పకుండా తీరుస్తాను. ముఖ్యంగా మంచినీటి సౌకర్యం అనేది చెప్పారు, అది వెంటనే కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బోర్ కొట్టించడం తప్పకుండా వెంటనే చేస్తాను. ఈ సమస్యలు అన్నింటి మీద కూడా అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తప్పకుండా తెచ్చి రాబోయే కాలంలో మరింత మంది యువతని మీ అనుకున్న ఉద్యోగాలకి వెళ్ళినా ఇక్కడ ట్రైనింగ్ అవ్వడానికి అన్ని సౌకర్యాలు నేను ఏర్పాటు చేస్తానని సభాముఖంగా చెప్తున్నాను.
అలాగే అనంతరం స్కూల్ కార్యక్రమాన్ని ముగించుకుని వస్తున్న ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకు అక్కడకు దగ్గరగా ఉన్న స్థానికులు అభినందపూర్వకంగా కలిసి తమ సమస్యలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి త్వరితగతిన వాళ్ళ సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు.
రే రాంబాబు కొద్దిగా అలాగుండు, లేకపోతే అనక్కర్లేదు.
ఎవ్వరూ పట్టించుకోలేదు. ఈసారి నువ్వనే ఆడవాళ్ళు కష్టం అర్థం చేసుకుని చేయించాలమ్మా.
ఇంటి కుళాయి అన్నారు.
ఇంటి కుళాయిలు వేస్తున్నారు, ఇంటి కుళాయిలు లేవు. కుళాయిలు
అవన్నీ ఉండండి అందరూ ఏంటి ఒకరు చెప్తే వాడండి.
ఉండు ఉండు ఉండు. అమ్మమ్మ
ఉండు, ఒకళ్ళు మాట్లాడు.
కాలువలు చేయించండి అమ్మ చాలు.
ముందు ప్రాబ్లం అయిపోయింది.
కుళాయిల సంగతి మేము పడతామమ్మ, కాలువ వేయించండి చాలు, నీ పేరు మర్చిపోము ఊళ్ళో.
రాంబాబు, రాంబాబు వెనక్కుండ్రా, ఆవిడ రారా, ఆవిడ పట్టలేదు.
5 సంవత్సరాలకు వచ్చి ఇంతేనమ్మా. నీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నాం అమ్మ, నీళ్ళు పడుతున్నాయి. సరే అందరూ మాట్లాడేస్తే అర్థం అవుతుంది.
ఒకలా మాట్లాడాలి.